ప్రవేశపెడుతున్నారు. ఈ సందర్భంగా రెండు నెలల క్రితం సిపిఐ జిల్లా కమిటీ కందుల దుర్గేష్ గారికి, వాసు గారికి, బుచ్చయ్య చౌదరి గారికి, అలాగే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి అందరికి కూడా ఒక లెటర్ రాసింది కమ్యూనిస్ట్ పార్టీ. ఏంటంటే, ఈ జిల్లా విడిపోయిన తర్వాత సంవత్సరం అవుతుంది, కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి ఇప్పటికీ అద్దె అంటే ఎవరో బిల్డింగ్లో జిల్లా పరిపాలన యంత్రాంగం ఉంటుంది, ఇంకా సొంత భవనాలు ఇంకా కట్టుకోలేదు. అదేవిధంగా జిల్లా అభివృద్ధి కూడా నిధులు లేని పరిస్థితి ఉంది. అందుకని ఈ రాష్ట్ర బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు తూర్పుగోదావరి జిల్లా సమగ్ర అభివృద్ధికి కేటాయించాలని నేను లెటర్ కూడా రాయడం జరిగింది. ఈ బడ్జెట్లో మరి జిల్లాల వారు ఏం చూస్తారో చూడాలి. మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలోనే గోదావరిని ఆనుకుని కీలకమైన జిల్లా మన తూర్పుగోదావరి జిల్లా. అందంగా ఓ పక్క పట్టిసీమ దగ్గర నుంచి, పాపికొండల దగ్గర నుంచి, నర్సరీ దగ్గర నుండి దేవాలయాలు, అదేవిధంగా నర్సరీలు అంతా చాలా మంచిగా ఉంటుంది. అందుకని ఇది ఏపీ టూరిజం రాష్ట్ర హబ్గా ఈ రాజమండ్రి పెట్టాలని చూస్తున్నాం. దుర్గేష్ గారు చెప్తున్నారు కానీ అది ఇంకా ఆచరణలోకి రావాలి. అది రాలేదు, రావాలని కోరుకున్నాం, దానికి సానుకూలంగానే స్పందిస్తున్నాం. ఇది టూరిజం హబ్గా ఒకటి పెట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే మీ నెక్స్ట్ సంపద సృష్టించాలంటే పరిశ్రమలు రావాలి. ఈ మనకి Rajahmundry paper mill, Horlicks factory, మిగతా రైస్ తప్ప, రైస్ ఇండస్ట్రీ తప్ప ఇంకేముంది అభివృద్ధి? ఇండస్ట్రీస్ ఏమి లేవు. ఇంతకుముందు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కాకినాడ తీర ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఇప్పుడు ఈ జిల్లాలో ఉన్న చాలామంది విద్యార్థులు, యువకులు ఇతర రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోతున్నారు ఉపాధి లేక. అందుకే మేము ఏం కోరుతున్నామంటే, ఇక్కడ ఏజెన్సీని అనుకున్న జీడిపిక్కల దగ్గర నుంచి, రైస్ ఇండస్ట్రీ దగ్గర నుంచి అనేక అవకాశాలు ఇచ్చే పరిశ్రమలు ఇక్కడ నిర్మించండి. స్థలాలు చాలా ఖాళీగా ఉన్నాయి, అటు దివాన్ చెరువు చాలా ప్రాంతాలు ఉన్నాయి. అందుకని ఈ గోదావరి జిల్లాలో రాజమండ్రి వేదికగా పరిశ్రమలు స్థాపించాలని కోరుతున్నాం. ఎందుకంటే మన నీరుని, గోదావరి నీరుని విశాఖపట్నంకి వేరే ప్రాంతం తీసుకెళ్తున్నారు. అందుకే అలాగంటే మరి అక్కడ ఇండస్ట్రీస్ కోసం ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టి మా నీరు మాకు వాడుకునే విధంగా రావాలని కోరుతున్నాం. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ దానికోసం, విశాఖ ఉక్కు పరిశ్రమ కోసం ఒక నామమాత్ర బడ్జెట్ మాత్రమే పెట్టారు. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ మరింత ప్రైవేటీకరణ చేసి అమ్మేయడానికి ఏదో కొంత ప్రాబ్లం కదా తప్ప వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. దీని మీద ఈ మార్చి పద్నాలుగో తేదీ వామపక్షాలు సిపిఐ, సిపిఎం ఇతర వామపక్షాలు కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాం. ఆ ఉద్యమంలో భాగంగా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న సందర్భం తెలియజేస్తున్నాం. అదేవిధంగా భగత్ సింగ్ మార్చి ఇరవై మూడో తారీఖు వర్ధంతి, ఆయన సందర్భంగా అప్పటి నుంచి జాతా ప్రారంభించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఏప్రిల్ పద్నాలుగు జయంతి, అప్పటి వరకు ఈ నెల రోజుల పాటు కూడా ఒక ప్రసార ఆందోళన, బీజేపీ అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాల వల్ల దీనికి నిరసనగా గ్రామ గ్రామాన ప్రత్యేకంగా బస్సు వేసుకుని ఒక ప్రసార జాత కూడా మేము నిర్వహిస్తున్నాం. దీనికి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు, రామకృష్ణ గారు, జట్లు సంఘం పెద్ద నాయకత్వంతో పాల్గొని ఇది కూడా పెద్ద ఎత్తున ఉంటుందని కోరుతున్నాను. అదేవిధంగా మార్చి ఐదు, ఆరు, ఏడు మూడు రోజుల పాటు ఈ రాజమండ్రి సిపిఐ కార్యాలయంలో వర్క్షాప్ని కార్యశాల నిర్వహిస్తున్నాం. దీనికి ఈ జిల్లాలో ఉన్న విద్యార్థి, యువజన, కార్మిక, రైతు, వ్యవసాయ, యువజన అన్ని కార్మిక అన్ని రంగాల్లో కూడా పాల్గొన్నారు. దీన్ని జయప్రదం చేయాలని కోరుతూ లాస్ట్గా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రత్యేక హోదా మీద తీర్మానం చేయాలని మరలా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీహార్ త్వరలో ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళు ప్రత్యేక హోదాని ఇంకా అడుగుతున్నారు. ఇంకా కొత్తగా ఉత్తరాఖండ్ రాష్ట్రాలు కూడా ప్రత్యేక హోదా కావాలడుగుతున్నారు. అంతే ఇది ముగిసిన అధ్యాయం కాదు, ఇది ప్రత్యేక హోదా ఇంపార్టెంట్, విభజన హామీలో ప్రధానమైనది. అందుకని ప్రత్యేక హోదా అనేది మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇంతకుముందు పాసిపోయిన లడ్డు అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. అందుకని దీని మీద కూడా ప్రత్యేకంగా ఈరోజు తీర్మానం చేయాలని కోరుతున్నాం. చివరిగా నిన్న జరిగిన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ మన జిల్లా వరకే ఎన్నికల్లో పిఠాపురం, రాజమండ్రి రూరల్, ఉమ్మడి అలాగే అంబాజీపేట కొన్ని చాలా ప్రాంతాల్లో మనకు పేపర్లో వీడియోలు అక్రమాలు అంటే మూడు వేల ఐదు నుంచి ఐదు వేల వరకు డబ్బులు పంచిపెట్టి ఓట్లు సిరా సొక్క ఇది సింపే చేసి కూడా బలవంతంగా ఓట్లు వేయించుకున్నారు. అంటే అక్రమాలు జరిగినాయి. అంటే అప్పుడే తొమ్మిది నెలల కాలంలో అప్పుడే అవినీతి దీని మీద కూటమి ప్రభుత్వం ఇంతగా తెగించిందంటే ప్రజల్లో వ్యతిరేకత ప్రారంభమైంది. అందుకని దీన్ని ఇప్పటికైనా మీరు మేలుకొని సూపర్ సిక్స్తో పాటుగా ఏవైతే ప్రజలకు హామీలు ఇచ్చారో అటువంటి హామీలను అమలు చేయాలని కోరుతున్నాం. గతంలో జగన్ నిరంకుశ విధానాలు అవలంబించాడు కాబట్టి మేము కూడా రాజ్యాంగాన్ని పాతరేసే విధంగా, డెమోక్రసీ పాతరేసే విధంగా మేము అలా నడుస్తామంటే మాత్రం నిన్ను కూడా ప్రజలు మళ్ళీ అదే స్థాయిలో కింద కూర్చోబెడతారు. వాటి పోటీగా నువ్వు చేయొద్దని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సర్వభక్తులు నీకు ఓట్లు వేశారు కాబట్టి ఒక మంచి పరిపాలన, ప్రజాస్వామ్య పరిపాలన చేయాలని కోరుతున్నాం. కృప బాగా వచ్చిందా?